అందరికీ నమస్తే అండి. ప్రజలకు, పేద ప్రజలకు మేలు చేయడానికి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేయడం అది ఒక పద్ధతి. దాన్ని ఫ్రీబీస్ అంటారు, ఉచిత పథకాలు. అంటే ఎటువంటి కష్టపడకుండా నేను పేదవాడిని, నాకు వైట్ రేషన్ కార్డు ఉంది, నేను ఫలానా కులస్తుని అని చెప్పుకొని అప్లై చేసి ప్రభుత్వం నుంచి డబ్బులు లబ్ధి పొందొచ్చు. ఈ ఫ్రీబీసు దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో అమలవుతున్నాయి, మన రాష్ట్రంలో కూడా తిరుగు లేకుండా అమలవుతున్నాయి. సో ఇది కాకుండా అదే పేదలకు లబ్ధి చే చేకూర్చాలంటే వాళ్ళు ప్రతి నెల ఎంతో కొంత సంపాదించుకునేలా అవకాశాలు కల్పించవచ్చు. ఇది చట్టబద్ధమైన ప్రక్రియ, న్యాయబద్ధమైన ప్రక్రియ, చట్టానికి న్యాయానికి సంబంధం లేకుండా మంచి ప్రక్రియ. ఖచ్చితంగా ఇటువంటి దాన్ని ఎంకరేజ్ చేయాలి. కోర్టులు కానీ వ్యవస్థలు కానీ దీన్ని అప్రిషియేట్ చేస్తాయి. చదువుకున్న వాళ్ళు కూడా ఇటువంటి దాన్ని అప్రిషియేట్ చేస్తారు. ఉదాహరణకి కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఒక హామీ ఇచ్చింది సూపర్ సిక్స్లో, ప్రతి మహిళకు కూడా పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి కింద జమ చేస్తాము అని చెప్పారు. వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా కోటి కోటి మందికి పైగా ఉంటారు. వాళ్ళందరికీ ప్రతి నెల పదిహేను వందలు చొప్పున వెయ్యాలి అంటే సంవత్సరానికి సుమారుగా పదిహేను వేల కోట్లకు పైగా కావాలి సంవత్సరానికి, నేను చెప్తున్నా. అంటే నె సంవత్సరానికి వీళ్ళకి ఒక్కొక్కరికి పద్దెనిమిది వేలు వేయాలి కదా, అలా వీళ్ళందరికీ వేసేసరికి పదిహేను వేల నుంచి ఇరవై వేల కోట్లు కావాలి. ఇది మామూలు విషయం కాదు. మన రాష్ట్ర ఓవరాల్ బడ్జెట్లో సుమారుగా ఓవరాల్ బడ్జెట్లో ఒక సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ దీనికి ఖర్చు చేయాల్సి ఉంటుంది అనమాట. అంత ఆషామాషి వ్యవహారం కాదు. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఆ పథకం ఈ పథకం ఉన్నాయి. దానిలో ఇది ప్యూర్లీ ఫ్రీబీ, ప్యూర్లీ ఉచిత పథకం ఆడబిడ్డ నిధి అనేది. దాని బదులు కూటమి ప్రభుత్వం మహిళా దినోత్సవం రోజు నుంచి ఒక కార్యక్రమం చేపడుతోంది. అదేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపుగా ఎనభై వేల మంది మహిళల కంట కుట్టు శిక్షణ ఇచ్చి వాళ్ళకి ఉచితంగా కుట్టు మిషన్లు ఇస్తారు. ఇది మంచిదేగా. అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎలా నిలబడాలి, వాళ్ళు ఎలా పైసా సంపాదించుకోవాలి అనేది నేర్పిస్తారు. నేర్పించి దానికి తగ్గ దారి చూపిస్తారు. ఇది మంచిదే కదా. అట్లీస్ట్ దీనివలన రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎనభై వేల మంది మహిళలు వాళ్ళు స్వ సొంతంగా మిషన్ నేర్చుకొని, ఆ మిషన్ కూడా ప్రభుత్వమే ఇవ్వడం వలన ఒక్కొక్క కుట్టు మిషన్ విలువ తక్కువలో తక్కువ ఐదు వేలు ఉంటుంది, ఐదు వేలకు పైగానే ఉంటాయి కదా. సో ప్రభుత్వం ఇచ్చేది కాస్త మంచిది ఇచ్చినా ఏడు ఎనిమిది వేలు అయినా ఖర్చు అవ్వచ్చు. అంటే నాకు రేట్లు సరిగ్గా తెలియదు, మేబీ అటు ఇటుగా ఉంటాయి. సో అంటే ఇలా ఇవ్వడం వలన వాళ్ళకి మిషన్ ఖర్చు తప్పుద్ది తప్పుద్ది అండ్ ట్రై ఆల్రెడీ ట్రైనింగ్ నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళు ప్రతి నెల మినిమం ఇంట్లో కూర్చొని నెలకొక ఎనిమిది వేల నుంచి పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు వాళ్ళ సత్తాను బట్టి వాళ్ళకున్న నైపుణ్యాన్ని బట్టి సంపాదించుకోవచ్చు. దానికి అదనంగా వాళ్ళు వీళ్ళు కుట్టు శిక్షణ నేర్పిస్తారు. దానికి అదనంగా వాళ్ళు మగ్గం వర్క్స్ అని అదని ఇదని నేర్చుకున్నారు అనుకోండి, ఇంకా ఈజీ అవుద్ది కదా, ఇంకా సంపాదించుకోవచ్చు కదా. సో అందుకే ఫ్రీబీ కంటే, అంటే ఉచిత పథకాల కంటే ఇటువంటి బెటర్. సుప్రీంకోర్టు కానీ, సుప్రీంకోర్టు కూడా గతంలో చాలాసార్లు చెప్పింది, ఫ్రీబీస్ని కంట్రోల్ చేయాలి, అవి రాజకీయ పార్టీలే వాటంతట అవి నిర్ణయాలు తీసుకోవాలి, మేము చెప్పలేము, మేము కంట్రోల్ చేయలేము అని చెప్పింది. ఈవెన్ కేంద్ర ప్రభుత్వం కూడా ఫ్రీబీస్కి వ్యతిరేకం అని చెప్తూనే వాళ్ళకు కూడా తప్పట్లేదు, రాష్ట్రాల స్థాయిలోనే ఎక్కడికక్కడ దీని మీద నియంత్రణ జరగాలి అని చెప్తున్నాయి. కానీ రాష్ట్రాల స్థాయిలో నియంత్రణ ఉండదు. ఒక పార్టీ వాళ్ళు ఇచ్చారు, ఒక ప్రభుత్వం ఇచ్చిందని పోటీగా మరొకళ్ళు ఇస్తారు. వీళ్ళు ఇవ్వకపోతే వాళ్ళు ఏమంటారు, మేము ఇచ్చాము వీళ్ళు ఇవ్వట్లేదు అంటారు. ఇప్పుడు ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్లో అదే జరుగుతుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఫ్రీబీస్ విచ్చలవిడిగా ఇచ్చారు, ప్రతి సంవత్సరం యాభై వేల కోట్లకు పైగా పంచిపెట్టారు. అందులో ప్యూర్లీ పనికిమాలిన పథకాలకి ఒక ఫార్టీ పర్సెంట్కి పైగా ఖర్చు పెట్టారు. అంటే నేను ఆ పథకం పేర్లు చెప్పను, పనికిమాలిన పథకం అని, కానీ పనికిమాలిన పథకాలు ఖర్చు చేశారు. అంటే ఫ్రీగా ఇంట్లో పెట్టి అన్నీ కూడా ఇస్తారు. ఇది ఎక్కువ కాలం సాగవు. ఇలా ఇచ్చుకుంటూ పోతే ఎంతైనా ఇవ్వాల్సిందే, అన్లిమిటెడ్గా ఇవ్వాల్సిందే. ప్రజలు కూడా సాటిస్ఫై అవ్వరు. ఫ్రీ మేము పథకాలు తీసుకుంటున్నాం కదా, మేము శాశ్వతంగా వాళ్ళకే ఓట్లు వేయాలి అని వాళ్ళు కూడా ఆలోచించరు. వాళ్ళు కూడా కొత్త ప్రభుత్వాలు రావాలి, కొత్త హామీలు కావాలి, కొత్త పథకాలు కావాలి, కొత్త డబ్బులు కావాలి. కాబట్టి దీనికి ఎక్కడో దగ్గర ఎండింగ్ ఎండ్ కార్డు పడాలి, అంతం పడాలి. అది జరగాలి అంటే ఇటువంటి పథకాలు ఎక్కువ రావాలి. ఇప్పుడు యువత ఉన్నారు, యువతకి యువగళం నిధి కింద నెల నెల నిరుద్యోగ భృతి ఇచ్చే కంటే వాళ్ళకి స్వయం ఉపాధి ఏర్పాటు చేసుకోవడానికి సాధ్యమైనంత ఎక్కువ మందికి స్వయం ఉపాధి యూనిట్లు ఇవ్వండి, రాయితీ లోన్స్ ఇవ్వండి, రాయితీ రుణాలు ఇవ్వండి. అలా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇసుక రీచ్ ఉంది. ఆ ఇసుక రీచ్ నిర్వహణ ఒక పది మంది యువతకు కలిపి అప్పగించండి. లేదా ఒక గ్రానైట్ క్వారీ ఉంది, గ్రానైట్ క్వారీల్లో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్దోళ్ళు, తలపండిన వాళ్ళు, వందల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి. ఇప్పటికీ వాళ్ళ చేతుల్లో ఎందుకు? కొత్తగా చదువుకున్న వాళ్ళకి, డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళకి, దాని మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఒక పది మందిని కలిపి ప్రభుత్వమే ఒక గ్రూప్గా ఏర్పాటు చేసి ఆ క్వారీ లీజుకు వాళ్ళకి ఇవ్వండి. సో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి, ఎట్లా క్వారీయింగ్ చేయాలి, ఏం చేయాలి, ఎక్స్పోర్ట్స్ ఏంటి, ఇంపోర్ట్స్ ఏంటి, ఎలా లాభం వస్తుంది, అంతా ట్రైనింగ్ ఇవ్వండి. అవినీతి తగ్గుద్ది, ప్రభుత్వానికి జవాబుదారీ, పారదర్శకత పెరుగుద్ది, యువతకు ఉపాధి దొరుకుద్ది, అన్ని రకాలుగాను ఉపయోగం ఉంటుంది. కానీ ప్రభుత్వాలు అలా ఆలోచించవు. కానీ అలా ఆలోచిస్తేనే మంచిది. అందుకే ఈ ప్రభుత్వం ఈ ఎనిమిదో తేదీ నుంచి ఈ మహిళా దినోత్సవం రోజున ఇవ్వబోయే కుట్టు మిషన్ల ప్రోగ్రాం మాత్రం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిందే. అలాగే ఎస్సీల యువకులకు, ఎస్సీ, బీసీ, ఎస్టీ ఈ యువకులకు కూడా సాధ్యమైనంత త్వరగా స్వయం ఉపాధి రుణాలు ఇస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికితే అది బెటర్ అన్నమాట. సో దాని ద్వారా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఒక ఐదేళ్లకో పదేళ్లకో రాష్ట్రంలో పూర్తిగా ఫ్రీబీస్ అనేవి ఆగిపోవాలి. Thank you.